హాయ్ ఫ్రెండ్స్, భూమి గగన్తో బయట మాట్లాడుతూ చాలా ఏడుస్తూ, భూమి మీరు వస్తే ఏం జరుగుతుందో అని భయపడ్డాను, అదే జరిగింది. అపూర్వ మీ ఫోన్ కొట్టేసి ఆ నక్షత్ర ఫోటోలు తీయించింది. మళ్ళీ మీ ఫోన్ మీకు దగ్గరికి వచ్చేలా చేసింది అని భూమి ఏడుస్తూ గగన్తో చెప్తూ, మీరు ఇలాంటి వారు అని నలుగురిలో అవమానించడంతో పాటు ఆ నక్షత్ర మిమ్మల్ని అసహించుకునేలా అపూర్వ ప్లాన్ చేసింది అని భూమి గగన్తో చాలా బాధపడుతూ చెప్తుంది. గగన్ చాలా షాక్ అవుతూ, ప్రతిసారి నువ్వు నన్ను సేవ్ చేస్తూనే ఉన్నావు భూమి, నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావటం లేదు అని గగన్ భూమిని హగ్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. Thank you భూమి అని చెప్తాడు. భూమి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.